రెండు రోజుల పర్యటన కోసం ప్రధాని మోదీ యూకే చేరుకున్నారు. లండన్ విమానాశ్రయంలో యూకే అధికారులు మోదీకి స్వాగతం పలికారు. యూకే ప్రధాని కీర్ స్టార్మర్తో ప్రధాని మోదీ నేడు విస్తృత స్థాయి చర్చలు జరపనున్నారు. ఇరు దేశాల మధ్య వాణిజ్యం, సాంకేతికత, రక్షణ, విద్య, ఆరోగ్యం వంటి రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాల బలోపేతంపై చర్చించనున్నారు. భారత్ యూకే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏ ఈ పర్యటనలో కీలకం కానున్నట్టు తెలుస్తోంది. వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్, బ్రిటిష్ మంత్రి జొనాథన్ రెనాల్డ్స్ ఇవాళ ఇద్దరు ప్రధానుల సమక్షంలో ఎఫ్టీఏ ఒప్పందంపై అధికారికంగా సంతకం చేసే అవకాశం ఉంది. ఈ ఒప్పందం సుంకాల నుంచి తొంభై తొమ్మిది శాతం భారతీయ ఎగుమతులకు ప్రయోజనం చేకూరుస్తుందని, బ్రిటిష్ సంస్థలు విస్కీ, కార్లు, ఇతర ఉత్పత్తులను భారత్కు ఎగుమతి చేయడాన్ని సులభతరం చేస్తుందని అధికారులు తెలిపారు. ఈ పర్యటనలో కింగ్ చార్లెస్ త్రీతో ప్రధాని మోదీ సమావేశమవుతారు. భారత్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఉద్యోగాల కల్పన, అభివృద్ధికి గొప్ప మైలురాయి వంటిదని యూకే ప్రధాని స్టార్మర్ పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య ఆరు బిలియన్ బ్రిటిష్ పౌండ్ల పెట్టుబడులు రానున్నట్లు ప్రకటించారు.